హలో అండి, లాస్ట్ వీడియోలో అయితే ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను చూపించాను కదా. ఇదైతే మా పాప ఫ్రాకేనండి. నేనైతే స్టిచ్చింగ్ చేశాను. శారీ వచ్చేసి నేను సేల్ చేసిన శారీలో ఈ శారీ ఒకటండి. అన్ని శారీస్ వెళ్ళిపోయాయండి, ఈ శారీ అయితే మిగిలింది. ఈ శారీ అయితే ఏదైనా కొంచెం డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి ఉంచాను. ఇక నేనైతే సరే ఫ్రంట్ అయితే వీనెక్ అయితే పెట్టేశానండి. బ్యాక్ అయితే కొంచెం బోట్ నెక్లో ట్రయాంగిల్ షేప్ అయితే పెట్టాను. ఫ్రంట్ అయితే వి షేప్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఆ షేప్ అయితే పెట్టాను. హ్యాండ్ మోడల్ చూసారా, డిఫరెంట్ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. మా అమ్మాయి అయితే మాత్రం అందరికీ పెడుతున్నావు మోడల్స్, నాకైతే స్టిచ్చింగ్ చేయట్లేదు అని చెప్పేసి గోల్ చేస్తుంది. సరే ఈ సిల్క్ శారీ కాబట్టి ఈ మోడల్ అయితే బాగుంటుంది అనిపించింది. అందులో ప్రజెంట్ ట్రెండింగ్లో కూడా ఉంది కాబట్టి ఈ మోడల్ పర్ఫెక్ట్గా ఈ శారీకి బాగుంటుంది అనిపించింది. బ్యాక్ అయితే నేను ఇలా ట్రయాంగిల్ అయితే పెట్టేసి డోరీ అయితే పెట్టేశానండి. ఫైనల్గా అయితే లుక్ అయితే ఇలా ఉంది. క్రాస్ కటింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఈ శారీస్కి క్రాస్ కటింగే బాగుంటుందండి. కింద వైర్ జిగ్జాగ్ చేస్తే నీట్గా ఉంటుంది. నాకైతే ఫిట్టింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా బాగా నచ్చింది. అలాగే ఇలాంటి హ్యాండ్స్ పెట్టుకున్న వాళ్ళు కొంచెం అన్ఈజీగా ఉంటుంది అనుకుంటారు కదా, లోపలైతే నార్మల్ హ్యాండ్ కూడా నేనైతే స్టిచ్చింగ్ చేశాను. పిల్లలు ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది, కొంచెం మోడల్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఈ మోడల్ పెట్టేసి లోపల నార్మల్ హ్యాండ్ కూడా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది అనిపించింది. ఫ్రంట్ కూడా నేను ప్రిన్స్ కట్ అయితే పెట్టేశానండి. ఫైనల్ లుక్ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ప్లీజ్ అండి. ఇలాంటి మరిన్ని ఫ్రాకుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. నేను శారీ మొత్తం గేరా పెట్టేశాను. ఫైనల్గా చాలా బాగుందండి. సేమ్ ఈ ఫ్రాక్ చూసాక నాకైతే వేరే కస్టమర్ కూడా నన్ను అడిగారండి. నేను మా పాపని అయితే ఫంక్షన్కి అయితే తీసుకుని వెళ్ళాను, చిన్న ఫంక్షన్కి. అక్కడ తీసుకెళ్ళిన చోట ఈ మోడలే కావాలని చెప్పేసి మనకైతే మన కస్టమర్లో ఒకళ్ళైతే అడిగారు. నేనైతే వాళ్ళ ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ చేసి అయితే ఇచ్చేసానండి. కాకపోతే నేను ఈ వీడియో ఎప్పుడో తీసాను, నాకు పోస్ట్ చేయడానికి టైం కలవలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.